Welcome to Waves Media Telugu. Kakinada జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో ఉన్న శ్రీ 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 రాజరాజేశ్వరి సహిత విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో శనివారం రాత్రి ఏకాదశి మాఘ పౌర్ణమి సందర్భంగా గుడి దగ్గరకు భక్తులందరూ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. గుడి వద్ద నుండి తెల్లవారి భక్తులందరూ ఆదివారం దానవాయిపేట బీచ్లో ఉన్న సముద్రం దగ్గరకు భక్తులందరూ సముద్ర స్నానాలు చేసి అక్కడ ఉన్న శ్రీ సాయిబాబా గుడి దగ్గరికి భక్తులందరూ స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. అదేవిధంగా శ్రీ సాయిబాబా గుడి పూజారి రాజు మాఘ పౌర్ణమి తీర్థం గురించి మాట్లాడటం జరిగింది.
జై సాయిరామ్, నమో వెంకటేశాయ. ఈ రోజున మాఘ పౌర్ణమి సందర్భంగా సముద్ర స్నానాలు చేసే భక్తులందరూ కూడా చాలా తక్కువగా ఉన్నారండి. ఎందుకంటే శనివారం తీర్థం వచ్చింది, ఆదివారం స్నానాలు వచ్చి అందుచేత జనాలు చాలా తక్కువగా ఉన్నారు. వెంకటేశ్వర ఆలయంలో కూడా జనాలు అక్కడ తీర్థ స్నానాలు చేసి చక్కగా దేవుడి దర్శనం చేసుకుంటున్నారండి. నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ, సాయిరామ్.